హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి రాత్రి మిగిలిన అన్నంతో సద్ది చేసుకునే సింపుల్గా చూపిస్తాను. ఒక కప్పు పెరుగు, ఉప్పు, 2 ఉల్లిగడ్డ, ఒక కీరకాయ, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. రాత్రి అన్నంలోనే 2 గ్లాసులు వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి పెట్టేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక కప్పు పెరుగు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకంగా ఉప్పు సరిపోకంటేనా ఉప్పు చూసి వేసుకోండి. కొంచెం ఉప్పు అనేది వేసేస్తున్నాను. రాత్రే మనం నానబెట్టినప్పుడే ఉప్పు అనేది వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కీరకాయ ముక్కలు వేసేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఈ విధంగా అన్నము మెత్తగా అన్నము, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కీరకాయ ముక్కలు, కొత్తిమీర అంతా మంచిగా కలిసేటట్టు బాగా మంచిగా మెత్తగా పిసికేసుకోవాలి. ఇలా ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని తాగండి. చాలా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది సద్దన్నం తినడం వల్ల. దీంట్లో నైటే నానబెట్టి పెడతాం కాబట్టి అన్ని పోషకాలు అనేది ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నిన్న సెలవెట్టేటట్టు మంచిగా.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. Video చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి.
ఇవి అయితే ఉంచుదాం.
ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఈ స్కెచెస్ ఏమంటే
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.
అరే ఎందుకు ఆడపడతావా?
Bye అండి.
ఏం?